ఈ యొక్క భాగంలో మనం గమనించినట్లయితే దావీదు యొక్క ప్రార్థనను చూడగలుగుతున్నాం. 61వ కీర్తనలో దావీదు యొక్క ప్రార్థనని మొదటి 4 వచనాల యందు గమనించగలుగుతున్నాం. దీన్ని కొన్ని భాగాలుగా మనం విభజించుకున్నట్లయితే మొదటి భాగంగా మొదటి వచనం అలాగే రెండవ వచనం మొదటి భాగంలో చూస్తున్నప్పుడు అక్కడ తీవ్ర నిరాశజనక సమయాల్లో దేవుని యొక్క శ్రద్ధను గురించి చూడగలుగుతున్నాం. A plea for divine attention. అలాగే రెండవదిగా చూసినట్లయితే రెండవ వచనము రెండవ భాగంలో చూసినప్పుడు అక్కడ ఏ క్రై ఫర్ రెఫ్యూజ్, దేవుని యొక్క శరణు కోసం కేక అనేది మనం గమనించగలుగుతున్నాం. మూడవదిగా చూసినట్లయితే మూడవ వచనం నందు అక్కడ గాడ్స్ యొక్క ప్రొటెక్షన్, లేదా గాడ్ యాజ్ ఏ ప్రొటెక్టర్, దేవుడు రక్షకునిగా మనం గమనించగలుగుతున్నాం. నాలుగు వచనాన్ని మనం చూసినప్పుడు అక్కడ a fervent longing for permanent dwelling with God, ఇక్కడ మనం దేవునితో శాశ్వత నివాసం కోసం తీవ్రమైనటువంటి కోరిక దావీదుకి ఎలా ఉందో గమనించగలుగుతున్నాం. ఈ 4 వచనాల్లో కూడా మనం చూస్తున్నప్పుడు, దేవా నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతం నుండి నీకు మొరపెట్టుచు ఉన్నాను. దావీదు రాజు ప్రభువును స్తుతించి కీర్తించుటలోను ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడి దేవునికి ప్రార్థనా విజ్ఞాపన చేయుటలో మనము ఆయన యొక్క మాదిరిని మనం చూడగలుగుతున్నాం. ప్రతి విషయంలో ప్రతి స్థలంలో కూడా దేవుని మీద ఆధారపడిన వాడండి, దేవుని చిత్తమును తెలుసుకుంటూ దేవుడు ఎక్కడికి పంపినా ఆ పంపిన చోటుకల్లా ఆ పని చక్కగా జరిగిస్తూ వచ్చినటువంటి వాడు. కొన్ని క్లిష్ట సమయాలు ఉన్నాయి, కొన్ని నిరాశజనక సమయాలు ఉంటున్నాయి, ఆయా భయాందోళనకరమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి. తర్వాత తాను ప్రాణ సంకటానికి కూడా గురైనటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క దావీదు మహారాజు ఆయన మొరపెట్టడం గురించి మనం గమనించగలుగుతున్నాం. దేవా నా మొర ఆలకింపుము. ఇక్కడ తాను దేవునికి పెట్టేటువంటి మొరలో మనం చూసినట్లయితే దేవుని మీద ఉన్నటువంటి ఆశ, దేవుని మీద ఉన్నటువంటి విశ్వాసం, దేవుని మీద ఉన్నటువంటి నిరీక్షణ, అలాగే దేవుడు తన పట్ల ఏమేమి జరిగించబోతున్నాడో ఆ కార్యమును బట్టి తాను ముందుగానే ఎరిగినటువంటి వాడై దేవుడు ఖచ్చితంగా నా ప్రార్థనకు జవాబు ఇవ్వగలడు అనేటువంటి నిశ్చయిత కలిగిన వాడై దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. దేవా నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము.
సో దేవుడు ఎల్లప్పుడూ కూడా నీతిమంతుల యొక్క ప్రార్థన వైపు చెవియొగ్గి ఉన్నవాడు. దేవుడు యథార్థవంతుల ప్రార్థన ఆలకించి ఆయన ఆనందించేవాడుగా ఉంటున్నాడు. దేవుడు ఈ యొక్క దావీదు పట్ల ఉన్నటువంటి ఉద్దేశాలు నెరవేర్చడానికి ఇష్టపడ్డవాడు. దావీదు కూడా దేవునికి హృదయానుసారుడైన మనుషుడిగా జీవించిన వాడై ఉంటున్నాడు. కనుక ఈ అయినను దావీదు ఆ తీవ్రమైనటువంటి ఆ నిరాశజనకమైనటువంటి సమయాల్లో ఆయన దేవునికి ఇలా ప్రార్థిస్తున్నాడు: దేవా, నా ప్రార్థన ఆలకింపు, నా ప్రార్థనకు చెవియొగ్గుము, నా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతం నుండి నీకు మొరపెట్టుచున్నాను. ప్రాణము తల్లడిల్లిపోయింది. ప్రాణం తల్లడిల్లిపోయింది అంటే తనకున్న ఎదురైనటువంటి పరిస్థితులు ఎలాంటివి ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు. అసలు కొన్ని సందర్భాల్లో ఇక తన ప్రాణం తల్లడిల్లిపోతుంటుండగా ఇంకొకరైతే సహజంగా మనమైనా కూడా చాలామంది ఇక ఎందుకులే ఈ పరిస్థితులు అనేటువంటి, కొందరు యోబు లాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు యోబు భార్య ఏ విధంగా యోబు పట్ల తాను మాట్లాడిందో మనం ఎరుగుదుము. అయితే దావీదు ఆనాడు యోబు అయితేనేమి, ఇక్కడ దావీదు అయితేనేమి తల్లడిల్లినప్పటికీ కూడా ఆ బూదిగంతముల నుండి దేవునికి మొరపెడుతున్నాడు. యోనా కూడా ఆ భూగర్భంలో ఉన్నప్పుడు, అనగా ఆ యొక్క మత్స్యం యొక్క కడుపులో ఉన్నప్పుడు దేవునికి ఏ విధంగా ప్రార్థించాడో యోనా గ్రంథం 2వ అధ్యాయంలో మనం చూడగలుగుతున్నాం. కాబట్టి ఇక్కడ 55వ కీర్తనలో ఒక వచన భాగాలు చూద్దాం చూడండి. 55వ కీర్తన మొదటి 3 వచనాల్ని గమనించినట్లయితే ఇక్కడ కూడా దావీదు గారు ధ్యానం చేస్తూ ఈ మాటలు అంటున్నాడు. దేవా, చెవియొగ్గి నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపమునకు విముఖుడవై ఉండకుము, నా మనవి ఆలకించి నాకు ఉత్తరమిమ్ము. శత్రువుల శబ్దమును బట్టి దుష్టుల బలాత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచు ఉన్నాను. వారు నా మీద దోషము మోపుచు ఉన్నారు, ఆగ్రహము గలవారై నన్ను హింసించుచున్నారు. సో ఎలాంటి పరిస్థితుల్లో దేవునికి మొరపెడుతున్నాడో లేదా ప్రార్థించుతున్నాడో, ఎలాంటి పరిస్థితుల్లో తన ప్రాణం తల్లడిల్లిందో, భూదిగంతం నుండి దేవునికి ప్రార్థన చేయట్లు ఉన్న ఉద్దేశాన్ని కూడా ఈ 55వ కీర్తన యందు ఈ మొదటి 3 వచనాలు తెలియజేస్తూ ఉన్నాడు. అక్కడ చూసినట్లయితే శత్రువుల యొక్క శబ్దమును బట్టి అంటున్నాడు. శత్రువులు పలు పర్యాయాలు ఏ విధంగా తను వెంబడించారో, తను ఏ విధంగా ప్రాణం తీయగోరారో మనం గమనించగలం. సౌలు విషయంలో అయితేనేమి, తన కుమారుడైనటువంటి అబ్షాలోము విషయంలో ఆయా సంఘటనలు చోటు చేసుకున్నప్పుడు మనం ఈ పరిస్థితిని చూడగలుగుతున్నాం. అలాగే దుష్టుల యొక్క బలత్కారం, దుష్టులు బలత్కారం చేస్తూ ఉన్నారు.
అలాంటి పరిస్థితుల్లో కూడా ఎంతో చింతక్రాంతుడయ్యాడు. 61వ కీర్తనలోనేమో ప్రాణం తల్లడిల్లింది అంటున్నాడు, ఇక్కడేమో చింతాక్రాంతుడైనాడు. ఒకవైపు ప్రాణ సంకటములు, మరొకవైపు మానసికమైనటువంటి వ్యధ అనేది కనిపిస్తూ ఉంటుంది. అలాగే విశ్రాంతి లేక మూలుగుచూ ఉన్నటువంటి పరిస్థితి, విశ్రాంతి లేనటువంటి అంటే రెస్ట్లెస్ పరిస్థితిలో ఉంటున్నాడు. ఎందుకంటే కొండల్లో, కోనల్లో, ఆ యొక్క గుహల్లో, ఆ అరణ్యంలో ఆయన ఎంతగా తన ప్రాణం కాపాడుకోవడానికి కోసం తన అనుయాయులతో కలిసి సంచారం చేశాడో మనం చూడగలుగుతున్నాం. అలాంటి పరిస్థితులు కూడా మూలుగుతూ ఉంటుండగా వారు ఆ యొక్క దావీదు మీద దోషం మోపారు, ఆగ్రహం కలిగి ఆయన హింసిస్తూ వచ్చారు. మానసికంగా హింసించారు, రాజ్యాధికారం విషయంలో హింసించారు. అలాగే దావీదుని పలు రకాలుగా వెంబడిస్తూ ప్రాణాన్ని కూడా తీయగోరారు. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఈ దావీదు గారు తను భూదిగంతం నుండి దేవుని మొరపెడుతూ వచ్చారు. రెండవ భాగంలో చూసినట్టయితే రెండవ వచనంలో అక్కడ ఏ క్రై ఫర్ రెఫ్యూజ్, దేవుని యొక్క శరణు కోసం కేక వేయడాన్ని గమనించగలుగుతున్నాం. దీనికి అనుగుణంగా మనం 42వ కీర్తనలో ఒక వచన భాగాన్ని చూద్దామండి. 42వ కీర్తన 11వ వచనంలో ఇలా రాయబడింది: నా ప్రాణమా, నీవేల కృంగి ఉన్నావు? నాలో నీవేల తొందరపడుచు ఉన్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయనను స్తుతించెదను. ప్రాణంతో చెప్తున్న మాట, ప్రాణం తల్లడిల్లింది కనుక ఇప్పుడు ఈ యొక్క ప్రాణాన్ని ఆయన ఏ విధంగా కాపాడుకుంటలో ఆయన దేవుని పట్ల నిరీక్షణ కలిగి ఉంటుండగా ఆ ప్రాణం ఎలాంటి పరిస్థితిలో ఉందో ఇక్కడ తెలియజేస్తూ, ఈ ప్రాణాన్ని తనకు తానుగా ఆదరణ ఓదార్పు కలిగి ఉంటూ దేవుడిచ్చినటువంటి ఆత్మస్థైర్యము, మనోబలాన్ని బట్టి నా ప్రాణమా నీవేల కృంగి ఉన్నావు. He is comforting himself. తను తాను ఓదార్చుకుంటున్నాడు. నీవేల కృంగి ఉన్నావు, నాలో నీవేల తొందరపడుచు ఉన్నావు అంటూ దేవుని యందు నిరీక్షణ ఉంచు అంటున్నాడు. దేవుని యందు నిరీక్షణ ఉంచు అంటు. He is the hopeful God. So దేవుడు మనకు ఆయన నిరీక్షణ అయిన దేవుడు కనుక ఆయన నిరీక్షణ ఉంచమని కోరుతూ, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు. సో ఎలాంటి పరిస్థితుల్లో అయినా, ఎలాంటి ప్రమాదం నుంచైనా తప్పించి రక్షించగల సమర్థుడు మన దేవుడు. కాబట్టి ఆయన రక్షకర్త, నా దేవుడు.
ఆయన ఎల్లప్పుడూ తోడుగా ఉన్నవాడు. ఆయన ఎల్లప్పుడూ తన పట్ల కార్యములు జరిగించే దేవుడై ఉంటున్నాడు. కనుక ఇంకా నేను ఆయనను స్తుతిస్తాను అని చెప్తున్నాడు. ఈలాగున చేయిస్తూ ఉంటుండగా ఈ యొక్క భాగంలో మనము ఆ అంతిమ భద్రత కోసమై, మార్గదర్శకత్వం కోసమై ఈ కేక వేస్తున్నట్లుగా చూడగలుగుతున్నాం. ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు ప్రభా అని అంటున్నాడు. ఎక్కలేనంత ఎత్తైన కొండ. ఇక్కడ ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో మనము గమనించవచ్చు. అలాగే మనం ఉన్నటువంటి సమాజంలో ప్రభు కొరకై సాక్షార్థంగా బ్రతుకుట విషయంలో గమనించవచ్చు. అయితే ఆనాడు దావీదు గారికి ఏ విధమైనటువంటి సంఘటనలు ఎదురవుతూ వచ్చాయో, నేటి దినాల్లో మనం అలాంటి రాజ్యాధికారం లేకపోయినప్పటికీ, మనం అలాంటి యుద్ధ పరాక్రమ శౌర్యము కలిగిన వారంగా లేకపోయినప్పటికీ, మనము కనీసం దావీదులాగా దేవునికి ఇష్టమైన మనుషులంగా, దేవునికి హృదయానుసార మనుషులంగా ఉంటూ, దావీదు ఏ విధంగా దినముకు 7 మార్లు దేవునికి ప్రార్థన చేయొచ్చు, అలాంటి బిజీ షెడ్యూల్లో ఉన్నప్పటికీ కూడా దావీదు దేవుని సన్నిధిలో గడిపిన వాడుగా ఉంటున్నాడు, ప్రభువును స్తుతించిన వాడుగా ఉంటున్నాడు, ప్రభునకు ప్రార్థన చేయొచ్చు వచ్చిన వాడు ఉంటున్నాడు. అలాగే మన యొక్క సేవ జీవితంలో అనగా మన పరిచర్యలో మనం కూడా ఇలా జరిగిస్తూ సాగిపోవడానికి, అలాగే అక్కడ దావీదు గారికి అలాంటి తీవ్రమైనటువంటి నిరాశాజనకమైనటువంటి సమయాలు ఎదురైనట్టుగానే నేటి అంత్య దినాల్లో మన రాష్ట్రంలో అయితే, భారతదేశంలో అయితేనేమి, ముఖ్యంగా కొన్ని బీజేపీ పాలిత రాష్ట్రాలు అయితేనేమి, అనగా నార్త్ ఇండియా, అలాగే మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో, కమ్యూనిస్ట్ కంట్రీస్లో ఈ పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. దేవుని యొక్క సేవకు, పెద్దలకు, దేవుని బిడ్డలకి పరిచర్యలో పాలుభావాల్సి ఉంటుంది. మనం గమనించినట్లయితే సువార్త దండయాత్రలకు ఎన్నో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటున్నాయి. అయితే మనము దేవుని యొక్క ప్రియబిడ్డలంగా ఉంటూ రాజులైన యాజక సమూహంగా చేయబడినటువంటి మనము ఇలాంటి వాటిలో ఉంటున్నప్పుడు మనం ప్రార్థిస్తూ, విజ్ఞాపన చేస్తూ, ఒకరినొకరు పురికొల్పుకుంటూ ఆ యొక్క లోకమందు జీవాగ్ని చేత జ్యోతుల వలె కనబడుతూ ఉంటుండగా మనము ఈ ప్రార్థనా విజ్ఞాపనలు దేవుని సన్నిధికి చేరినట్లుగా సాగిపోతున్నప్పుడు దేవుడే మనకు నిరీక్షణాస్పదమైంటున్నాడు. మన ప్రాణాలు కాపాడుతున్న దేవుడే ఉంటున్నాడు. ఆ యొక్క మతోన్మాదుల నుంచి కూడా విడిపించి రక్షించ సమర్థుడైన దేవుడిగా ఉంటున్నాడు. అయితే ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుమని కీర్తనాకారుడైన దావీదు చెప్తున్న రీతిగానే మనల్ని కూడా ఆ యొక్క ఉన్నటువంటి స్థలాల్లోనే మన యొక్క సాక్ష్య జీవితాన్ని కాపాడుకుంటూ, పునరుత్థానుడైన ప్రభు యేసుక్రీస్తుని గురించి సాక్ష్యం ఇస్తూ, స్థానిక సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు పాటుపడుతూ, దేవుని రాజ్య, క్రీస్తు రాజ్య యొక్క విస్తరణ కొరకై మనము చురుగ్గా సాగిపోతున్న సమయాల్లో దేవుడు అనుగ్రహింపజేసేటువంటి ఆ యొక్క బహుమానాలు, కిరీటాలు మనం స్వతంత్రించుకోబోతూ ఉంటుండగా ఈ లోకంలో ఇదిగో ఇక దావీదులాగా ఇలాంటి ఆశ కలిగిన వారమై, ఇలాంటి నిరీక్షణ కలిగిన వారమై, ఇట్టి కోరిక కలిగిన వారమై మనము ముందుకు సాగిపోవడానికి ప్రభు ఈ యొక్క మాట ద్వారా మనతో మాట్లాడుతున్నాడు.
పిల్లల మూడవ వచనము మనము గమనించినట్లయితే, దీనికి ముందుగా 77వ కీర్తన కూడా మూడవ వచనం మరొకసారి చూద్దాం చూడండి. 77వ కీర్తన మూడవ వచనంలో గమనించినట్లయితే, దేవుని జ్ఞాపకం చేసుకున్నప్పుడు నేను నిట్టూర్పు విడుచుతున్నాను, నేను ధ్యానించినప్పుడు నా ఆత్మ కృంగిపోతున్నది. ఇక్కడ ప్రాణము తల్లడిల్లింది అని 61వ కీర్తనలో చెప్తున్నాడు. తర్వాత 43వ కీర్తనలో, మన 42వ కీర్తన 11వ వచనం చూసినట్లయితే ప్రాణము కృంగిపోయినట్టుగా అక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. 77వ కీర్తనలో గమనించినట్లయితే అక్కడ ఆత్మ కృంగిపోయినట్లుగా మనం గమనిస్తున్నాం. దేవుని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ నిట్టూర్పు విడుచుతున్నటువంటి దావీదు గారు అలాంటి పరిస్థితులు కూడా ధ్యానం చేస్తున్నవాడు ఉన్నాడు. Still he is meditating upon God, though he has been facing the tribulation. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో కూడా శ్రమలు వచ్చినప్పటికీ కూడా ధ్యానం చేస్తున్నాడు ప్రభు మీద. అప్పుడు అంటున్నాడు, ధ్యానించినప్పుడు నా ఆత్మ కృంగిపోతున్నది, కృంగిపోతున్నటువంటి పరిస్థితులు. అందుకే 103వ కీర్తన అంటాడు దేవుడు, ఇదిగో సమాధిలో నుండి నా ప్రాణాన్ని విమోచించి ఉన్నాడు అన్నాడు. మరొక చోట నా ఆత్మ తెప్పరిల్లి ఉన్నది అంటాడు. ఇలాగున దేవుడే ఈ గొప్ప కార్యము జరిగించువాడై ఉన్నాడు. మూడో భాగంగా మూడవ వచనంలో 61 కీర్తన చూసినట్లయితే, నీవు నాకు ఆశ్రయముగా నుంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి. ఇక్కడ మనం దేవుణ్ణి రక్షకునిగా చూడగలుగుతున్నాం. దేవుడు ఏ విధంగా ఈ యొక్క తన సేవకుడైనటువంటి దావీదుని రక్షించబోతున్నాడో, లేదా తనకు కాపుదల భద్రత ఇవ్వబోతున్నాడో ఇక్కడ చూస్తున్నాం. అందుని బట్టి దావీదు గారు కూడా ఏమంటున్నారంటే, దేవా నీవు నాకు ఆశ్రయముగా ఉంటివి. So God is instant refuge. ఆయన ఇమ్మీడియట్గా మనకు ఆపత్కాలంలో ఆదుకునేటువంటి ఆశ్రయదుర్గమైన దేవుడై ఉన్నాడు, ఆశ్రయమైన దేవుడై ఉన్నాడు. ఆయనే మన రక్షకుడై ఉంటున్నాడు. మన ప్రాణములను, మన ఆత్మలను రక్షించగలిగిన సమర్థుడైన దేవుడు. ఆల్రెడీ ప్రభు యేసుక్రీస్తు వారు పరలోకం నుండి భూలోకానికి వచ్చి నా కొరకు, నీ కొరకు, మనందరి కొరకై కల్వరిలో తన ప్రాణం అర్పించి మన ఆత్మను వెదకి రక్షించిన వాడై ఉన్నాడు. ఇట్టి ప్రభుని యేసుక్రీస్తు వారు కూడా ఆ యొక్క శిలువ మ్రాను మీద వేలాడబడుతున్నప్పుడు ఓ పెద్ద కేక వేస్తాడు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుతున్నానని ప్రాణం విడిచినని రాయబడుతూ వచ్చింది. ఇలా ఇలాగ ఉంటుండగా ఆ ప్రభుని యేసుక్రీస్తు వారు లోకరక్షకుడుగా తాను జరిగించిన కార్యాలను బట్టి ఆనాడు ఆ యొక్క భటులు, అక్కడ ఉన్నటువంటి అధిపతులు రకరకాల భిన్నమైన ఆలోచనలు కలిగినప్పటికీ కూడా ఆయన చేయవలసినటువంటి రక్షణ కార్యాన్ని పూర్తి చేయుటలో ఆ ప్రభు ఏ విధంగా జరిగించాడో మనం గమనించగలుగుతున్నాం. అలాగే దావీదు విషయంలో చూస్తున్నాం. ఇక దావీదు గారు దేవుని ఆశ్రయంగా చేసుకుని ఆ యొక్క శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉన్న దేవుని గురించి జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఎంత కాన్ఫిడెన్స్ దేవుని పట్ల ఉందో ఇక్కడ మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి మనం కూడా డిఫరెంట్ ఏరియాస్కి వెళ్తున్నప్పుడు, మనం కూడా మన యొక్క పరిచర్యలో సాగుతున్నప్పుడు పొలిటికల్గా ప్రెజర్స్ ఉంటాయి, తర్వాత లోకల్గా డిఫరెంట్ ఇష్యూస్ రైజ్ అవుతుంటాయి. అలాగే మనకు ఇంకా కొన్ని సందర్భాల్లో చూసినట్లయితే అక్కడక్కడ మనకు భిన్నమైనటువంటి పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు, ప్రాణ సంకటాలు వస్తున్న మత్స్యాల వల్ల మనము ఈ దావీదు వలె దేవుణ్ణి ఆశ్రయంగా కలిగిన వారంగా ఉన్నాం. శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉంటున్నాం, కలిగిన వారంగా ఉన్నాం. 60వ కీర్తన 11, 12 వచనాల్లో, మనుషుల సహాయం వ్యర్థము, మేము శత్రువుల చేత ఓడిపోకుండా నీవే మాకు సహాయం అనుగ్రహింపుము, దేవుని వలనే జయమునందుము, మా శత్రువులను అణగదొక్కువాడు ఆయనే అంటున్నాడు. కాబట్టి మనుషుల సహాయం వ్యర్థం కనుక దేవుని మీద ఆయన గురిగా కలిగిన వాడు, దేవుని ఆశ్రయంగా చేసుకున్నవాడు, శత్రువు చేత ఓడిపోకుండా దేవుడే సహాయం అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. కనుక దేవుని పట్ల ఎంతగా ఆయన ఈ గొప్ప ఆధిక్యతను కలిగిన వాడు ఉండి ఆయన ఫోకస్ చేస్తూ సాగిన వాడుగా ఉంటున్నాడో, తర్వాత ఆయన ఎలా ప్రార్థించుతున్నాడో ఈ వచనంలో అర్థమవుతా ఉంది. దేవుని వల్లనే బలము, మనము జయము నొందుతాము. కాబట్టి దేవుని ద్వారానే శత్రువులను మీద విజయం పొందుతాము. కనుక దేవుడే శత్రువులను అణగదొక్కువాడు కనుక ఇక్కడ శత్రువుల ఎదుట కూడా బలమైన కోటగా ఉండేటువంటి వాడు అని మనకు అర్థమవుతోంది. 18వ కీర్తన 2వ వచనం చూసినట్లయితే, ఒకటి రెండు వచనాలు చూసి ముగిద్దాం సమయాన్ని బట్టి. 18వ కీర్తన 2వ వచనము గమనించినప్పుడు ఈ భాగంలో, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించిన నా దుర్గము. ఇక్కడ ఆయన బలమును గూర్చి, తర్వాత ఆయన శైలమును గూర్చి, ఆయన కోటగా ఉన్నాడు, రక్షించేవాడని, రక్షణ శృంగమని, కేడెమని, తర్వాత ఉన్నత దుర్గమని, తర్వాత ఆశ్రయించిన ఆశ్రయదుర్గం అనే విషయాలు ఏడు మాటలు ఇక్కడ మొదటి రెండు వచనాల్లో 18వ కీర్తనలో కనబడుతున్నాయి. అలాగే 14వ కీర్తన 6, 7 వచనాల్లో చూసినప్పుడు అక్కడ కూడా, బాధపడు వారి ఆలోచనను మీరు తృణీకరించుదురు, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. సీయోను నుండి ఇశ్రాయేలుకు రక్షణ కలుగునుగాక. యెహోవా చెరలోని తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించునంటున్నాడు. కాబట్టి దేవుడు మనకు ఆశ్రయంగా ఉన్నవాడు.
ఒక్కోసారి బాధపడే వారి ఆలోచనలు తృణీకరించేటువంటి పరిస్థితులు చాలా ఎదురవుతూ ఉంటాయి. అయినా దేవుడి ఆశ్రయం ఉండి ఆదరిస్తూ ఉన్నవాడు ఉన్నాడు. తన సీయోన్లో నుండి తన ఏర్పరచబడిన ప్రజలకు రక్షణ అనుగ్రహించేవాడు ఉన్నాడు. చెరలో తన ప్రజలను విడిపించేవాడు ఉన్నాడు. ఇప్పటికీ సువార్త నిమిత్తం అనగా క్రీస్తు నిమిత్తం కొందరు చెరసాలలో వేయబడ్డారు, మరి కొందరు హతసాక్షులుగా చేయబడ్డారు, మరి కొందరు ఏ విధంగా నిందలు ఆ యొక్క అవమానాలు పొందుతున్నారు మనం ఎదుగుదాం. అయినను యాకోబు హర్షించిన రీతిగా, ఇశ్రాయేలు సంతోషించిన రీతిగా దేవుడు కూడా మనకు ఇటు గొప్ప భాగ్యాన్ని ఇస్తాడు. చివరి మాట నాలుగో వచనం చూసినట్లయితే 61 కీర్తనలో, యుగయుగములు నేను నీ గుడారంలో నివసించెదను, నీ రెక్కల చాటున దాగుకొందును. ఇక్కడ a fervent longing for permanent dwelling with God. దేవునితో శాశ్వతమైనటువంటి నివాసం కోసం తీవ్రమైనటువంటి కోరిక కలిగిన వాడు ఈ యొక్క దావీదు గారు. కాబట్టి 15 కీర్తన మొదటి వచనం ప్రకారం దేవుని గుడారంలో అతిథిగా ఆయన నివసింపగోరాడు. పరిశుద్ధ పర్వతం మీద నివసింపగోరేవాడు. ఎవరైనా అతిథిగా ఉండగలరా? ఎవరైనా పరిశుద్ధమైన పర్వతం మీద నివసింపగలరా అని ప్రశ్నిస్తూనే దావీదుకు ఒక గొప్ప నిరీక్షణ కలిగిన వాడై ఉండి, ఇదిగో యుగయుగములు సజీవుడైనటువంటి ఆ ప్రభువైన యేసుక్రీస్తుని బట్టి ఇదిగో మనము కూడా ఆ యొక్క నిత్యమైనటువంటి గుడారంలో మనం ఒకానొక దినం స్వతంత్రించుకొని అక్కడ నివసించబోతున్నాం. అట్టి నిరీక్షణ మనకు కలగబోతుంది. 23వ కీర్తన 6వ వచనం ప్రకారం చూసినట్లయితే, చిరకాలము యెహోవా మందిరంలో నివాసం చేయుదునంటాడు. చిరకాలము దేవుని యొక్క మందిరంలో నివాసం చేయటం, మనం అటువంటి స్థానిక సంఘంలో నివాసం చేస్తూనే ఇదిగో ఒకానొక దినమున మనం కూడా ఇట్టి నిరీక్షణ కలిగిన వారమై మనము యెహోవా మందిర నివాసం అనగా ఆ యొక్క పరలోక రాజ్యం స్వతంత్రించుకొని అక్కడ క్రీస్తు మన కొరకు ఏర్పాటు చేసిన నివాసంలో ఉండబోతున్నాము. 27 కీర్తన 4 వచనం ప్రకారం చూసినట్లయితే జీవితకాలం అంతా యెహోవా మందిరంలో నివసించడం గురించి ఈ యొక్క దావీదు చెప్తున్నాడు. సో మనము ఈ లోకంలో భౌతికంగా జీవించినంత కాలం ఈ యొక్క ఆత్మీయ జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని మనము కొనసాగిస్తూ ఉంటూ ఉండగా మనము బతికినంత కాలం కూడా యెహోవా యొక్క అనగా దేవుని యొక్క మందిరం. అందుకనే తిమోతికి రాసిన పత్రిక అంటాడు, దేవుని మందిరం అనగా జీవము గల దేవుని సంఘం అనే మాట రాస్తాడు. మరి జీవము గల దేవుని సంఘంలో ఉండి నివసిస్తూ దేవుని మహిమార్థమై కొనసాగుదుం గాక. ఈ 61వ కీర్తన మొదటి నాలుగు వచనంలో నాలుగు భాగాలు మనం చూసింటున్నాం. ఈ దావీదు వలె మనం కూడా ప్రార్థించి ముందుకు సాగుదాం. దేవుడు మనకు సహాయం చేయునుగాక. అవకాశం ఇచ్చిన పెద్దలకు.